హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ముందుగా మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. లేచినప్పటి నుంచి బాధ్యతతో ఇంటిని చక్కబెట్టి, కుటుంబాన్ని చక్కదిద్ది, అందరికీ ఆప్యాయతను పంచి, తన వారి కోసం అహర్నిశలు శ్రమించి, వారి భవిష్యత్తు కోసం తన కలలను త్యాగం చేసి ఇంటిని నందనవనంగా తీర్చిదిద్దే స్త్రీమూర్తులందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే అండి. ఇంకా మన వీడియోలోకి వచ్చేస్తే ఇదైతే మార్నింగ్ వ్లాగే కానీ ఎర్లీ మార్నింగ్ వ్లాగ్ అయితే కాదనమాట. డైలీ ఎర్లీ మార్నింగ్ 4 o'clock నుంచి వ్లాగ్ స్టార్ట్ చేస్తాను కదా పూజతోటి. ఈ రోజైతే ఎర్లీ మార్నింగ్ వ్లాగ్ కాదండి, మార్నింగ్ అయితే పూజ ఈరోజు మా బాబు చేశాడనమాట. ఇంకందుకోసమే మార్నింగ్ వ్లాగ్ అనేది ఏమీ షూట్ చేయలేదు. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్లో ఉన్న వీడియోస్ని కూడా చూడండి. మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియోకి లైక్ చేయటం మర్చిపోవద్దు. ఇంకా 7 అవుతుందనమాట. 7కి అయితే నేను ఇంకా కిచెన్లోకి వచ్చేసాను. బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను. 7:30 కల్లా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయటం అయిపోతే మా వారు తినేసి ఇంకా వెళ్ళిపోతారనమాట. 8కి తనకి ఆఫీసు. ఇంకా ఈరోజు అయితే లంచ్ కూడా పని లేదు, 2కే అయిపోతుందనమాట. ఇంకా 2కి డైరెక్ట్గా ఇంకా లంచ్కే వచ్చేస్తారు, ఆఫీస్ కూడా అయిపోతుందనమాట. ఇంకా ఇడ్లీ అయితే వేస్తున్నాను ఈరోజు. ఇడ్లీలోకి పల్లీ చట్నీ చేస్తున్నాను అనమాట. అందుకోసమే ఇక్కడ పల్లీలు అయితే వేయించుకుంటున్నాను. చింతపండు కూడా నానబెట్టి పక్కన పెట్టేశాను అనమాట. ఇంకా పల్లీలు వేయించుతూ ఉన్నాను. ఇంకా ఇడ్లీ పిండి కూడా తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో ఉంది కదా, బయట పెట్టేశాను అనమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేస్తూ ఉన్నాను. తనైతే రెడీ అవుతూ ఉన్నారు స్నానం చేసి ఆఫీస్కి వెళ్ళడానికి. ఇంకా హాఫ్ అన్ అవరే ఉంది కదా, ఇడ్లీ వేసి చట్నీ చేసి టీ కూడా పెట్టేస్తే ఒకసారి బ్రేక్ఫాస్ట్ చేసి టీ కూడా తాగేసి వెళ్ళిపోతారనమాట. ఇడ్లీ పిండి అయితే సపరేట్గా కొంచెం తీసి సాల్ట్ వేసి కలుపుతున్నాను ఇప్పుడు వేయడానికి. ఇంకా మిగతాదైతే మళ్ళీ తీసుకువెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇంకా అదైతే ఉప్పు వేసి కొంచెం కలిపేసి పక్కన పెట్టేస్తాను. పల్లీలు వేయించిన తర్వాత ఇంకా ఇడ్లీ అయితే వేస్తానన్నమాట. ఇడ్లీ వేసి ఇడ్లీ ఉడికేలోపు చట్నీ కూడా ప్రిపేర్ చేస్తాను. చూస్తూ ఉండండి, వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది. పల్లీలు అయితే వేగిపోయాయి. అవి అయితే ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేశాను. అవి ఆరిపోయేలోపు ఇక్కడైతే ఇడ్లీ వేస్తున్నాను. ఇడ్లీ ఉడికేలోపు చట్నీ కూడా ప్రిపేర్ చేసేస్తాను.
ఇడ్లీ అయితే అవుతూ ఉన్నాయి, టీ కూడా పెట్టేశాను. ఇంకా తాలింపు అయితే పెట్టాను అనమాట. చట్నీ కూడా మిక్సీ పట్టేశాను కదా, ఇంకా తాలింపు వేస్తున్నాను. ఇంక ఈ లోపు అయితే ఇడ్లీ అయిపోయాయి, స్టవ్ కూడా ఆఫ్ చేసేసాను. టైం అయితే అవుతుందని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తూ ఉన్నాను. ఇంకా పిల్లలు కూడా ఈరోజు ఇంటి దగ్గరే ఉన్నారులేండి. వంట అయితే ఇప్పుడు పని లేదనమాట, బ్రేక్ఫాస్ట్ ఒక్కటే. ఇంకా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసిన తర్వాత నిదానంగా అయితే వంట చేస్తాను. మా వారైతే రెడీ అయిపోయారండి. ఇంకా తన కోసమే ఇడ్లీ అయితే పెడుతూ ఉన్నానన్నమాట. ఇంకా పిల్లలు అయితే కొంచెం లేటుగానే తింటారు. ఈరోజు ఇద్దరు ఇంటి దగ్గరే ఉన్నారు కదా, ఇప్పుడైతే తినరు అనమాట. ఇంకా నాకు మా వారికి మాత్రమే టిఫిన్ బ్రేక్ఫాస్ట్ అయితే వేసాను ఇడ్లీ. వాళ్ళు తినేటప్పుడు అయితే పిల్లలకి మళ్ళీ వేస్తానన్నమాట. మార్నింగ్ వంట చేసుకుంటేనే కొంచెం హడావుడి అయినా సరే మా ఎర్లీ మార్నింగ్ వంట చేసుకుంటేనే ఫాస్ట్గా పని అయిపోతుందండి. ఇంకా లేదనుకోండి, పిల్లలు ఇంటి దగ్గర ఉన్న రోజు వంట అవసరం ఉండదు కదా, ఇంకా డే అంతా ఏదో పని చేసినట్టే ఉంటుంది అనమాట. ఎప్పటికీ పని కానట్టే ఉంటుంది. బ్రేక్ఫాస్ట్ చేయాలి, బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత మళ్ళీ వంట చేయాలి, వంట చేసిన తర్వాత మళ్ళీ గిన్నెను తోమడం, మళ్ళీ మధ్య ఆఫ్టర్నూన్ కొంచెం సేపు వీడియో ఎడిటింగ్ అని వాయిస్ ఓవర్ అని ఇవన్నీ ఉంటాయి. మళ్ళీ ఈవినింగ్ స్నాక్స్ అని డిన్నర్ అని ఇంకా డే అంతా పని చేసినట్టే ఉంటుందన్నమాట.
అందుకనే మార్నింగే పిల్లలు వెళ్ళిపోతే కనుక ఫాస్ట్గా వంట అయిపోతుంది, పని కూడా ఫాస్ట్గా అవుతుంది. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసారనమాట మా వారు. టీ కూడా పెట్టేశాను. ఇంకా ఇద్దరం అయితే టీ కూడా తాగేస్తూ ఉన్నాము. ఇంకా టీ తాగిన తర్వాత ఇంకా నా వర్క్ అయితే, నా రొటీన్ వర్క్ అయితే స్టార్ట్ చేయాలి. ఇల్లు ఊడ్చాలి, తుడవాలి, పని అయితే ఉందన్నమాట. ఇంకా మా వారైతే వెళ్ళిపోయారండి. ఇంకైతే పని స్టార్ట్ చేశాను, ఊడ్చుతున్నాను అనమాట. ఇల్లు ఊడ్చేసి తుడిచేస్తే ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసిన గిన్నెలు అవి కూడా ఉన్నాయన్నమాట, అవి కూడా తోమేయాలి. ఈ వర్క్ అయితే ఉంది. ఇప్పుడు వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత చాలా వరకు నాకు తెలియని విషయాలు కూడా చాలా వరకు నేర్చుకుంటూ ఉన్నానన్నమాట. మన సబ్స్క్రైబర్లు కూడా చాలామంది కామెంట్ చేస్తూ ఉన్నారు, ఇలా కాదు అలాగా అని చెప్పేసి. అవన్నీ నేను తీసుకుంటూ ఉన్నాను. అలాగే ఎవరికైనా తెలియనివి ఉంటాయి కదా, వాళ్ళు కూడా కామెంట్ చేసి అడుగుతూ ఉన్నారనమాట. నాకు తోచింది, నాకు తెలిసిన వరకు నేను వాళ్ళకి చెప్తూ ఉన్నాను. ఇది చాలా బాగుందన్నమాట. ఈ యూట్యూబ్ అనేది చాలా చాలా నేర్పుతూ ఉంది నాకు. డైలీ ఏదో ఒకటి నేర్చుకుంటూ ఉన్నానన్నమాట. చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఎంత బాగా రిసీవ్ చేసుకుంటున్నారో, ఎంత బాగా సపోర్ట్ చేస్తున్నారో, మీ అందరి సపోర్టు ఎప్పటికీ ఇలాగే ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే అందరికీ అన్నీ తెలిసి ఉండాలని అయితే లేదు కదా. కొంతమందికి కొన్ని తెలుసు, కొంతమందికి కొన్ని తెలియనివి ఉంటాయి. తెలియనివి నేర్చుకోవచ్చు, తెలిసినవి ఎవరికైనా చెప్పొచ్చు అనమాట. దానికోసం ఈ ప్లాట్ఫామ్ అనేది నాకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా ఇల్లు అయితే ఊడ్చేసాను, అలాగే తుడిచేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా తుడిచేసిన తర్వాత గిన్నెలు కూడా తోమేసి వంట అయితే స్టార్ట్ చేస్తాను. ఇల్లు చిన్నగా ఉంటేనే పని తక్కువగా ఉంటుందండి. ఇల్లు మనం ఎంత విశాలంగా కోరుకుంటామో పని కూడా అంత ఎక్కువగానే ఉంటుందన్నమాట. కొంచెం ఇల్లు షిఫ్ట్ అయిన తర్వాత, ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత అయితే కొంచెం పని ఎక్కువైందనే చెప్పాలి. అంతకుముందు క్వార్టర్స్ కూడా మీరు చూశారు. ఎవరైనా మిస్ అయి ఉంటే మన ఛానల్లో క్వార్టర్స్ హోమ్ టూర్ కూడా ఉంది, చూడండి. క్వార్టర్స్ ఎంత చిన్నది అనేది, చిన్నది అయితే సరిపోలేదు అనుకున్నాను, పెద్దది కావాలనుకుంటాము చిన్నదానిలో ఉన్నప్పుడు. పెద్దదానిలోకి వస్తే తెలుస్తుంది ఎంత పని ఉంటుంది అనేది. పని ఉంటుంది, కాకపోతే ఎవరైనా వచ్చినప్పుడైనా సరే మనకి ఇల్లు కొంచెం ఫ్రీగా ఉండాలి అని కోరుకుంటాం కదా. ఇంకా ఒకటి కావాలంటే ఒకటి వదులుకోవాలి అనుకున్నప్పుడు, మనకి ఒకటి కావాలి అనుకున్నప్పుడు మనం ఒకటి వదులుకోవాలి. ఇల్లు కొంచెం విశాలంగా కావాలి అనుకున్నప్పుడు శ్రమ పడాలి, తప్పదు. ఇప్పుడు నేను అదే చేస్తూ ఉన్నానన్నమాట. ఇల్లు షిఫ్ట్ అయిన దగ్గర నుంచి కొంచెం పెద్దది, పని ఎక్కువైనా సరే కొంచెం ఫ్రీగా ఉంటుంది కాబట్టి పని ఎక్కువైనా కానీ తప్పదు, సర్దుకొని వెళ్తూ ఉండాలి. ఇల్లు అయితే ఊడ్చి తుడవడం అయిపోయింది. ఇంకా గిన్నెలు కూడా తోమేస్తూ ఉన్నాను. కౌంటర్ టాప్ మొత్తం క్లియర్ చేసేసాను. పిల్లలు కూడా బ్రేక్ఫాస్ట్ చేసేసారు. లంచ్ అయితే ఫాస్ట్గా ప్రిపేర్ చేయాలండి డైలీనే నేను, ఎందుకంటే మార్నింగే అయిపోతుంది కాబట్టి మనం కిచెన్లో ఎక్కువసేపు ఉండే పని లేదు. ఈ ఎండలు ముదిరిన తర్వాత ఈ ఆవిరికైతే ఎక్కువసేపు కిచెన్లో ఉండలేకపోతున్నాను. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేయాలి. మార్నింగు కొంచెం చల్లగా ఉంటుంది కాబట్టి మార్నింగ్ అయితే కొంచెం వంట చేయడానికైనా కిచెన్లో ఎక్కువసేపు ఉండొచ్చు, కానీ ఇంకా ఆఫ్టర్నూన్ వంట చేస్తూ కిచెన్లో ఎక్కువసేపు ఉండాలంటే మాత్రం చిరాకు వస్తుందన్నమాట. ఇంకా ఫాస్ట్గా వంట చేసేసి ఫస్ట్ అయితే కిచెన్లో నుంచి బయటకు వెళ్ళాలి.
గిన్నెలు తోమటం అయిపోయింది. షింకు కౌంటర్ టాప్ మొత్తం క్లియర్గా క్లీన్ చేసేసాను అనమాట. ఇంకా వంట అయితే స్టార్ట్ చేశాను. ఇక్కడ వంట అయితే కర్రీ వచ్చేసి టమాటా పప్పు అయితే చేస్తూ ఉన్నాను. ఒక స్టవ్ మీద అయితే రైస్ కడిగి పెట్టాను, అది నానుతుందని చెప్పేసి పప్పు కూడా కడిగి పెట్టాను అనమాట. ఇంకా వెజిటేబుల్స్ టమాటా ఇవన్నీ కట్ చేసేలోపు పప్పు కూడా నానుతాయి అని చెప్పేసి ఫస్ట్ పప్పు రైసు రెండు కడిగి స్టవ్ మీద పెట్టేశాను అనమాట. ఇంకా అవి నానుతూ ఉంటాయి. ఈ లోపు అయితే నేను టమాటా ఆనియన్ పచ్చిమిర్చి కట్ చేస్తూ ఉన్నాను. ఇవి కట్ చేసేలోపు పప్పు అయితే నానిపోతాయి. ఇంకో కుక్కర్ అయితే పెట్టేస్తాను. పప్పులోకి నేను ఎప్పుడైనా సరే పచ్చిమిర్చి కారం ఎక్కువ వేసి, మామూలు కారం అనేది తక్కువ వేస్తాను. పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కారపొడి కొంచెం తక్కువ వేసుకొని కారపొడి కూడా వేస్తాను, కాకపోతే ఒక స్పూనే వేస్తానమాట. పచ్చిమిర్చి మాత్రం కొంచెం ఎక్కువ వేస్తాను. చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంకా అన్నీ కట్ చేసేసాను. ఈలోపు పప్పు కూడా నానిపోయింది అనమాట. ఇందాక పప్పు కడిగి పెట్టినప్పుడే చింతపండు పసుపు కూడా వేసాను అందులో ఒకేసారి. చింతపండు కూడా నానుతుందని చెప్పేసి ఇంకైతే వెజిటేబుల్స్ కూడా దానిలో వేసేసాను. ఒక స్పూన్ అయితే కారం వేసాను. ఇంకా కుక్కర్ పెట్టేస్తే ఒక 4-5 విజిల్స్ వస్తే పప్పు అయితే ఉడికిపోతుంది. ఇంకా రైస్ కూడా పెట్టేశాను అనమాట, కడిగి పెట్టేశాను. రైస్ అయితే కొంచెంసేపు ఉన్న తర్వాత అయితే ఆన్ చేస్తాను. ఫస్ట్ అయితే కుక్కర్ పెట్టేశాను. పప్పు అయితే ఉడుకుతూ ఉంది. ఒక 4 విజిల్స్ వస్తే అయిపోతుంది అనమాట. ఈ రోపు అయితే ఇంకా నేను కట్ చేసిన టమాటాలు కట్ చేసిన గిన్నె అలాగే కౌంటర్ టాప్ కూడా మళ్ళీ ఒకసారి అంతా తుడిచేస్తూ ఉన్నాను. ఇక్కడ ఎప్పటికప్పుడు ఇలా సర్దేసుకున్నాం అనుకోండి, మనం ఎక్కువ శ్రమ పడే పని ఉండదన్నమాట. ఎప్పటికీ ఫ్రీ మన కిచెన్ అనేది నీట్గా ఉంటుంది. పప్పు అయితే అయిపోయిందండి, ఉడికిపోయింది. చూసారు కదా, మెత్తగా ఉడికిపోయింది అనమాట. ఇంకా కాస్త కల్లుప్పు వేసి పప్పు వెనిపి దీనికైతే తాలింపు పెట్టేస్తాను. పప్పు అని అయిపోతే అయిపోతుంది అనమాట. ఇంకా రైస్ కూడా పెట్టేస్తాను, రైస్ కూడా ఉడుకుతుంది, టైం అయితే అవుతుందన్నమాట. పిల్లలు ముందు తినేస్తారు, ఇంటి దగ్గరే ఉన్నారు కదా. మా వారు వచ్చేది 2కి లేండి, కానీ పిల్లలు తింటారు కదా, అందుకనే ఇంకా రైస్ కూడా వండేస్తాను. సమ్మరే కాబట్టి ఎలాగో త్వరగా ఆరిపోదు కాబట్టి ఫస్ట్ అయితే రైస్ కూడా పెట్టేస్తాను. పప్పు వెనిపి పప్పు తాలింపు పెట్టేస్తున్నాను ఫస్ట్ అయితే. పప్పు చూసారు ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా అలాగే ఉందన్నమాట. ఇంకా తాలింపు అయితే పెట్టేశాను, తాలింపు గింజలు వేశాను. అందరికీ తెలిసిందే కదా, తాలింపు దినుసులు వేసి జీలకర్ర కూడా వేసాను అనమాట. ఎండుమిర్చి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, కానీ నేను ఆ రోజు వేయలేదను. ఎండుమిర్చి వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా దంచిన వెల్లుల్లి అనమాట, కచ్చా పచ్చాగా దంచి వెల్లుల్లి వేశాను. ఈ స్మెల్ చాలా బాగుంటుందండి పప్పుకి, టేస్ట్ కానీ స్మెల్ కానీ చాలా బాగుంటుంది. రైస్ కూడా పెట్టేశాను, చూసారు కదా, రైస్ కూడా ఉడుకుతూ ఉందన్నమాట. ఇంకా తాలింపు అయితే ఫ్రై అయిపోయింది, కరివేపాకు కూడా వేసేసాను. ఇంకా పప్పులో కలిపేస్తూ ఉన్నాను. తాలింపు వేసిన తర్వాత ఒక్క నిమిషం అలా మూత పెట్టి వదిలేసి తర్వాత అయితే కలుపుతానండి. ఏదైనా సరే మనం ఇలా లాస్ట్లో పోపు పెట్టేది ఏదైనా సరే నేను పోపు పెట్టేసిన తర్వాత ఒక 1 మినిట్ అలా వదిలేసి తర్వాత అయితే కలుపుతానమాట. ఇంకా ఫైనల్గా మనకు ఎంతో ఇష్టమైన కొత్తిమీర అనమాట. కొత్తిమీర లేనిది ఏ కర్రీ ఉండదు కదా. ఇంకా తరిగిన కొత్తిమీర అయితే వేసేసి కలిపేశాను. చూశారు కదా పప్పు ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా అలాగే ఉందండి. చాలా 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 బాగుందనమాట. మీరు కూడా తప్పకుండా అయితే ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇంకా రైస్ కూడా ఉడుకుతూ ఉంది, పప్పు అయితే పక్కన పెట్టేశాను. ఇంకా ఈ వీడియోనైతే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.